దేశంలోనే అత్యంత వేగంగా ఎదుగుతున్న స్టార్టప్ స్టేట్గా ఏపీ నిలిచిందని, దీనికి C M Chandrababu, deputy C M Pawan Kalyan మార్గదర్శకులుగా ఉన్నారని నెల్లిమర్ల ఎమ్మెల్యే loakmmadhavi తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో పలు కంపెనీలు వెనక్కి వెళ్లిపోయాయని, కానీ కూటమి ప్రభుత్వంపై ఉన్న అపార నమ్మకంతో అనేక కంపెనీలు ఏపీకి క్యూ కడుతున్నాయని, దానికి నిదర్శనం విశాఖలో జరుగుతున్న సమ్మిట్ అంటున్న ఎమ్మెల్యే మాధవితో మా Visakhapatnam special correspondent Durgaprasad face to face.
Visakha వేదికగా పార్ట్నర్షిప్ సమ్మిట్ జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి సమ్మిట్లో నెల్లిమర్ల ఎమ్మెల్యే loakmmadhavi గారు పాల్గొన్నారు. సో ఆమె మాటనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ప్రపంచం మొత్తం కూడా ఇప్పుడు విశాఖ వైపు చూస్తుంది. అండ్ సమ్మిట్కి సంబంధించి రానున్న భవిష్యత్ కాలం ఏ విధంగా ఉండబోతుంది ఏపీకి సంబంధించి ప్రథమంగా?
ప్రపంచ మీరు ఒక మాట అన్నారు, ప్రపంచం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నది, ముఖ్యంగా విశాఖపట్నం వైపు చూస్తున్నది. ఎందుకంటే the big announcement from Google, from Sundar Pichai, telling that Visakhapatnam is a great destination, and then he is happy to choose that place for his data center with submarine cable coming in, with serene beaches. It's like a beautiful city to go. ఆ గో అన్నది ఆయన ఒక్కళ్ళు వస్తున్నారు అన్నదానికి కాకుండా ప్రపంచంలో ఉన్న వివిధ కంపెనీలకి ఆయన ఇచ్చిన పిలుపు. ఎందుకంటే ఈరోజు there is an ecosystem and an infrastructure building in Visakhapatnam. అది విశాఖపట్నం అంటే విశాఖ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి విశాఖపట్నం దాకా బిల్డ్ అవుతున్నది. ఇది విశాఖపట్నం కాదు, అనకాపల్లి కూడా. అనకాపల్లిలో హైడ్రోజన్ ప్లాంట్కి మన నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. So green energy, clean energy as well as good water, Polavaram canal is coming over here. With all these things there is no need to worry about any facilities. That facilities are create getting created. ఇప్పుడు కూడా ఎంఓఐలు మీరు చూస్తే, నిన్న శంకుస్థాపనలు చూస్తే beautiful infrastructure is getting created, lot of companies are coming, big brands are coming. So దాంతో ఏమవుతుందంటే ఇక్కడ కూడా ఇంక్యుబేట్ అయ్యే విధంగా మనం రతన్ టాటా హబ్ ఇన్నోవేషన్ హబ్ని కూడా పెట్టుకున్నాం. సో ఈ స్టూడెంట్స్, ఈ ఇక్కడున్న లీడర్స్ దగ్గర నుంచి, అంటే లోకల్ క్రౌడ్ నుంచి మనం ఇండస్ట్రీస్ని తెచ్చుకునే విధంగా ఎంఎస్ఎంఈసి చేత చేయూతనిస్తూ, నేను ఒకటే అంటానండి, with all these things in place ఒక్క యూనికార్న్ వచ్చినా మనకు చాలు out of Andhra Pradesh. We will put Andhra Pradesh in the map of India as the number one state, and India will India is already preparing unicorns. So అది కూడా వికసిత్ భారత్ లక్ష్యంతో ముందుకెళ్తున్నది కాబట్టి దాని ద్వారా కూడా మనం ఖచ్చితంగా ఒక ముందడుగు వేసే దిశగా ఈరోజు ప్రతి ప్రయత్నం జరుగుతున్నది. దానిలో ఈ సమ్మిట్ ఈరోజు విశాఖపట్నంలో ఆర్గనైజ్ చేయడం, it will speed up things much more faster.
Madam, దాదాపు పది లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ జరుగుతున్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ టీం ఏం చెప్తుందంటే, చోరీ, నా క్రెడిట్ చోరీ చేస్తారు, మొత్తం చేసింది మేమే, ఆ క్రెడిట్ అంతా చంద్రబాబు టీం చోరీ చేస్తుందని చెప్పండి. దాని మీద మీరు ఏం చెప్తారు?
<laughs> సార్, మనం చేసి చూపించాలి సార్, హంగామా చేయడం కాదు. లాస్ట్ సమ్మిట్ ఇక్కడ ఒకటి అడిగి జరిగింది, మీకు గుర్తుండే ఉంటుంది. ఆ సమ్మిట్ గురించి ఏమొచ్చింది సార్ ఇన్ఫర్మేషన్ బయటికి? నూడిల్స్ కంపెనీస్ అని సరైన అరేంజ్మెంట్. ఇవాళ అరేంజ్మెంట్స్ చూడండి, ఆ రోజు జరిగిన అరేంజ్మెంట్స్ చూడండి. ఎవరెవరికో సూట్లు వేసి అక్కడ తెచ్చుకు నించున పెట్టి మేము సబ్మిట్ చేసాం, ఇన్వెస్ట్మెంట్స్ తెచ్చాం అన్నంత మాత్రాన ప్రజలు నమ్మరు sir. They couldn't prove themselves. ఏవి ఆ ఎంఓయూలు ఏవి సైన్ చేసినవి ఎక్కడున్నాయి? మొదలెట్టారా ఏమైనా? ఏమీ లేవు. సి they are హంగామా చేయడం ఒకటే కాదు, దాన్ని చేసి చూపించాలి, దానికి గ్రౌండ్ బ్రేకింగ్ చేయాలి. నిన్నను కూడా లోకేష్ గారు మాట్లాడుతూ from the time we do a handshake to ground breaking thirty days అని చెప్పారు ఆయన. సో అది స్పీడ్. అలా మనం ముందుకు తీసుకెళ్ళి వచ్చే ఇండస్ట్రీస్ అన్నిటికీ కూడా మనం చాలా జాగ్రత్తగా ఈరోజు చేయూతనివ్వాలి. ఇచ్చిన రోజే మేము చేసినట్టు ఉంటుంది, అంతేగాని చెప్పుకోవడానికి ఏముంది సార్, ఎవరైనా చెప్పగలరు. కానీ ప్రజలు ఎంత హేళన చేస్తున్నారో కూడా వాళ్ళు అబ్జర్వ్ చేయాలి, దాన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాలి. ఎందుకంటే they couldn't do anything. Even సంక్షేమం కూడా సరిగ్గా చేయలేపారు వైసీపీ వాళ్ళు, అది ప్రజలే చెప్పారు సార్ స్వచ్ఛందంగా. సో అందుకని ప్రజల్ని ఒక అయోమయ స్థితిలో పెట్టి సంక్షేమ అభివృద్ధి అనేది రెండు కళ్ళగా వెళ్ళాలి, సమపాళల్లో వెళ్ళాలని pawan kalyan గారు ఎన్నిసార్లు మాట్లాడారో మనం విన్నాం. So a balance, check and balancing system today exist in N D A government. ఇద్దరూ కూడా ప్రతిదీ ఆలోచిస్తూ మనం పేద ప్రజలకు అండగా నిలబడాలి, అలాగే తలసరి ఆదాయం పెంచాలి, అభివృద్ధిని తీసుకురావాలి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూస్తూ ఈరోజు ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతున్నది. సో నేను ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటంటే, ప్రజలందరూ కూడా ఈ అభివృద్ధిని, శ్రేయస్సుని ఈరోజు గవర్నమెంట్ చేస్తున్న దాన్ని తప్పకుండా అప్రిషియేట్ చేయండి. ఎవరి మాట నమ్మద్దు, కళ్ళబొల్లి కబుర్లు నమ్మద్దు. ఎందుకంటే నిన్న మొన్న కూడా చాలామంది వాళ్ళు ఈ మెడికల్ కాలేజెస్ గురించి చాలా హంగామా చేశారు. కానీ అందులో నిజమెంత ప్రజలకు తెలుసు, దాన్ని ఎంత త్వరితగతిని ప్రజలకు సర్వీస్ చేసేయడానికి ముందుకు తీసుకొస్తున్నామో కూడా వాళ్ళకి తెలుసు. కాబట్టి ప్రతి వేదికని తీసుకొని మనం ముందుకెళ్తున్నాం. సార్ నేను చెప్పేది ఒక్కటే, నిజంగా ఆయన ఏదో చేసేసాను అని చెప్పి ప్రజలకు చెప్పాలనుకుంటే ఫస్ట్ అసెంబ్లీకి రమ్మనండి sir. Ask him to come to the assembly with his eleven people or ten people or whoever it is. Question ప్రజలకి తను ఏం చేశాడు, ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఏం చేస్తున్నది, ధైర్యం లేదు సార్, ఆయన చెప్పలేడు. సో అందుకని చెప్పి బయట బయట కూర్చొని, ఇంతకుముందు పరదాల ముఖ్యమంత్రిగా ఫేమస్, ఇప్పుడు కూడా పరదాల చాటునే కూర్చొని ఆయన మాట్లాడిన మాటలు ప్రజలకు వినిపిస్తున్నాయి. మిమ్మల్ని మీడియా ముఖంగా నేను అడుగుతున్నాను, మీ పాత్రికేయుల్ని, ఎప్పుడైనా మైక్ మీ దగ్గరకు వచ్చి ఒక ఏంటంటే ప్రజలకు ఏం చెప్తున్నానో ఆయన చెప్పగలిగాడా చెప్పండి? Did he talk? Chandrababu Naidu గారు, pawan kalyan గారు ఎన్నిసార్లు ప్రజల ముందుకు వస్తున్నారు, ప్రజల ఒపీనియన్ తీసుకుంటున్నారు, ఏదైనా ఇంప్లిమెంట్ చేస్తే ఎన్ని సర్వేలు రన్ చేస్తున్నాం, ఆ సర్వేల ద్వారా ప్రజలు ఏం చేస్తున్నారో కూడా తెలుసుకోవాలని ఈరోజు ప్రయత్నం జరుగుతున్నది, కరెక్షన్స్ జరుగుతున్నాయి, అవన్నీ జరుగుతాయి. వాళ్ళు క్రియేట్ చేసిన రెవెన్యూ సమస్యలు అంతా ఇంత కాదు సార్. రీసర్వే పేరుతో పేద ప్రజల్ని దోచుకున్నారు, మళ్ళీ దాన్ని కరెక్ట్ చేస్తున్నాం ఈరోజు. అవన్నీ కూడా ఎంత టైం పడుతున్నది దానికి, ఎంత స్టాఫ్ టైం అంతా వేస్ట్ చేశారు వాళ్ళు.
ఆయన ఎప్పుడు కూడా తన ఫోటో ముందర ఉండాలని ఆలోచించాడు తప్పించి ప్రజల మనసుల్లో ఏముంది, మనం ఏం చెయ్యాలి అన్నది ఆలోచించలేదు.
మేడం, ఫైనల్గా అంటే మీరు పొలిటీషియన్గా కాకుండా సాఫ్ట్వేర్ రంగంలో కూడా ఉన్నారు. అండ్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చూడవచ్చు, లేదా పంతొమ్మిది ఇరవై నాలుగు చూడవచ్చు, ఇప్పుడు ఎలా ఉంది అండ్ వేరియేషన్ ఎలా కనిపిస్తుంది, పురోగతి రాష్ట్రం సంబంధించి ఎలా ఉండబోతుంది, సాఫ్ట్వేర్ పరంగా రాష్ట్ర ప్రగతి ఏ విధంగా ఉండబోతుంది?
ఖచ్చితంగా పద్నాలుగు పంతొమ్మిది గురించి నేను అంత కమెంట్ చేయలేను, ఎందుకంటే మన రాష్ట్రం కొత్తగా ఏర్పడింది, చాలా లోటుపాట్లు ఉన్నాయి. We are doing adjustment with Telangana government and then అయోమయ స్థితిలో కూడా ఉన్నాం. అదేంటి మన డెవలప్మెంట్ అంతా కూడా హైదరాబాద్ కేంద్రంగా జరిగింది, ఇప్పుడు ఆ రెవెన్యూ అంతా పోయింది, మనం ఏం చేయగలం? ఎందుకంటే sudden drop of revenue through I T A ఎక్కువ అయింది అక్కడ మనకి. అందుకని దాని గురించి మనం ప్రత్యేకంగా ఆలోచించడం జరిగింది. కానీ పంతొమ్మిది ఇరవై నాలుగు ప్రజలు తీసుకున్న నిర్ణయం, ఈయన కల్లబొల్లి మాటలు, వైసీపీ ప్రభుత్వం చెప్తున్న మాటల వల్ల చాలా నష్టపోయాం అన్నది ప్రజలే డిసైడ్ చేశారు. అందుకని ఇరవై నాలుగులో క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వడం ఆషామాషి కాదు. ఖచ్చితంగా pawan kalyan గారు, chandrababu naidu గారు ఇద్దరూ కలిసి నరేంద్ర మోడీ గారి డైరెక్షన్లో ఒక మంచి వాతావరణంలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు. రాష్ట్ర ప్రజల తాలూకా వాణిని దృష్టిలో ఉంచుకొని ప్రజల అభిప్రాయాల్ని సేకరించి ఇప్పుడు ముందుకు తీసుకువెళ్తారు, గ్రోత్ తీసుకువస్తారు అన్న ఉద్దేశంతో ప్రజలు ఈరోజు మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. ఆ మ్యాండేట్ని మనం తుంగలో తొక్కకుండా ఖచ్చితంగా ప్రతి అడుగు ఈరోజు వేస్తూ మనం ప్రజలకి ఇది అభివృద్ధి అంటే, ఇది సంక్షేమం అంటే, సంక్షేమాన్ని అభివృద్ధిని ఈరోజు మనం సమపాళల్లో ముందుకు తీసుకెళ్తాం. అలాగే పర్యావరణాన్ని రక్షించుకుంటూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా పారదర్శకమైన పాలన ప్రజలకు అందిస్తామని ఈరోజు ఇద్దరు నాయకులు కూడా చెప్పడం జరుగుతున్నది. ప్రజలైతే ఖచ్చితంగా నికార్సైన నాయకులు ఈరోజు మనకున్నారని నమ్ముతున్నారు.
సో ఏదైతే ఓవరాల్గా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమిపై ప్రజలు పెట్టుకున్న పూర్తి నమ్మకాన్ని ఖచ్చితంగా ఇప్పుడు అదే అభివృద్ధి దిశలో అడుగులు వేస్తుంది. ఏదైతే ఈ సమ్మిట్ ద్వారా అనేక అభివృద్ధి కార్యక్రమాలు పది లక్షల కోట్లు పెట్టుబడులు రాబోతున్న తరుణంలో దేశంలోనే జెట్ స్పీడ్గా ఏపీ రాష్ట్ర ముందుకు అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతుంది. ఖచ్చితంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఇచ్చిన ఎన్నికల హామీలు నెరవేరిస్తే రాష్ట్రానికి ఆ ప్రగతి బాట నడిపించేందుకు కూటమి నాయకులు అయితే తీవ్ర స్థాయిలో కృషి చేస్తున్న మనతో పాటు ఆ loakmmadhavi చెప్పడం జరిగింది. Video journalist Ganesh Durgaprasad, Y K news, Visakha నుండి.